Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంక ఈరోజు సాంప అయితే చల్లుతున్నా. ఇంకా
ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా స్వప్న అయితే చాంపి చల్లుతుంది. పొద్దున వర్షం వచ్చినుండే కదా,
అవును,
మార్నింగ్ 5:30కి అట్లా వర్షం వచ్చినుండే కదా,
వర్షం వచ్చింది, మామూలుగా వచ్చింది.
అంటే వాకిలంతా తడిచిపోయింది దాదాపుగా. కానీ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వర్షం ఏం పడతలేదు. ఈరోజు మండే కాబట్టి ప్రతి మండే చల్లుతాం కాబట్టి అట్లానే ఇంకా స్వప్న అయితే చాంప అయితే చల్లేస్తుంది. ఇడుపులకు కూడా ఈరోజు కొంచెం చేంజ్ చేసినావు కదా,
రోజు ఒకటే.
సూపర్ అనిపిస్తుంది ఈరోజు వాకిట్లా. ఎట్లా ఓట్లు వేయడానికి వెళ్దామా? ఓట్లు వేయడానికి వెళ్దామా? ఎలక్షన్ ఉంది ఈరోజు, పార్లమెంట్ ఎలక్షన్ కదా ఈరోజు.
అవును అవును, కానీ వంట అయిన తర్వాత అన్నం తినేసి స్నానాలు గిన్నె చేసుకొని పోదాం.
వంట అయిన తర్వాత అన్నం తిని స్నానాలు చేసుకొని పోదామా? ఓకే, ఆటో తీసుకొని పోదామా? అమ్మ నాయన మనం అందరం పోతాం కదా.
ఆటో తీసుకో.
సరే ఓకే. స్వప్న అయితే ఇంకా పొయ్యాలకి ఇంకా బొట్లు గినంగా పెట్టేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసింది. అన్నం కాలేదా?
అన్నం అయింది, కూరగాయలు కట్ చేస్తున్నా.
ఉమ్మగిల్లడానికి పెట్టినావా అన్నము? కూరగాయలు కట్ చేస్తున్నావా ఇప్పుడు?
అవును,
ఏం కర్రీ చేస్తావు ఈరోజు?
వంకాయ ఆలుగడ్డ.
వంకాయ ఆలుగడ్డ అన్నీ కట్ చేసి పెట్టుకున్నావా?
ఆలుగడ్డ. అవును.
ఉల్లిగడ్డ కట్ చేస్తుంటే కారం అయితే లేదా? కళ్ళకు వాటర్ వచ్చేస్తాయి కదా, కళ్ళకి వెళ్ళి వస్తున్నాయా?
అవును, వస్తున్నాయి. మంటలు వేస్తున్నాయి కళ్ళు.
ఉల్లిగడ్డలు మంచిగా మక్కితే అట్లా వస్తుందంట, ఘాట్లాకయి మన కళ్ళకి వెళ్ళి వాటర్ వచ్చేస్తాయంట.
ఆ, ఆహా.
మన ఉల్లిగడ్డ చాలా మక్కింది కదా, అంటే తోటలోనే లేట్గా తీసినాం, తోటలోకి వెళ్ళి కొంచెం మంచిగా మక్కేసింది తోటలో.
అవును. ఉమ్.
మళ్ళీ కట్ చేసినాక ఉల్లిగడ్డ తీసుకొచ్చి ఇంట్లో వేసిన తర్వాత సజ్జ పైన కొంచెం మారింది, ఇంకా మంచిగా మక్కేసింది అన్నట్టు.
అవును. ఉమ్.
అట్లా మంచిగా అయింది ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కట్ చేస్తుంటే కూడా మస్తు అనిపిస్తుంది, అంటే వైట్ వైట్గా మంచిగా అనిపిస్తుంది. మంచిగా మక్కింది కాబట్టి ఉల్లిగడ్డ మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
ఇంకా టైంలో వాటర్ గినంగా మంచిగా పెట్టింటే ఇంకా గడ్డ సైజులు పెద్దగా అవుతుండే, గడ్డ సైజు.
ఆ, వాటర్ లేకుండా అప్పుడు మన
వాటర్ లేకున్నాయి కాబట్టి ఇంకా అట్లా అయింది. వెళ్దాం మామ ఓట్లు వేయడానికి.
ఎండకి ఇంతగానమా మంది చాలా అంటున్నారు.
పోదాం మళ్ళీ, క్యూలో నిలబడితే ఎట్లన్నా అవుతుంది. ఇంటి దగ్గర ఉంటే ఇట్లే లేట్ కదామా, టైం అయిపోతుంది, ఇంతకింతకి ఇబ్బంది అవుతుంది. తీసుకున్నావా? ఏమేమి తీసుకున్నావు?
జిల్లా రాకపోయా జిల్లా
స్లిప్పులు తీసుకున్నా, ఆధార్ కార్డులు.
ఓటర్ స్లిప్లు ఇంకా ఆధార్ కార్డులు. ఓటర్ స్లిప్లు ఆధార్ కార్డులు. ఓకే అంతే. వెళ్దామా? దామా. ఇంకెవరు రాలేరా?
ఇదే వచ్చినట్టే పని అయిపోతుంది.
విజయకు చిన్న పాప ఉంది కామా, ఆడ క్యూలో నిలవడానికి రాదు. తర్వాత సాయంత్రం టైంలోనన్నా వేస్తుంది.
అప్పటికి సాయంత్రం టైంలో
సాయంత్రం టైంలో తమ్ము
మేము ఎత్తుకుంటే బాలంత అని దబ్బున తోలుతారు ఇట్నే ఉంది.
అవు తోలుతారు కానీ కరెక్టే, ఆశా వర్కర్లు వాళ్ళు ఉంటారు కదా, పంపిస్తారు. కానీ ఇంకెందుకు తర్వాత వద్దా, తమ్ముడు బైక్ పైన అయినా వదులుకోతాడు. వారు జాగ్రత్త, సరేనా? మంచిగా పెట్టుకో, చక్కల ముక్కలు పెట్టుకో కాలు. బాబాయ్ ఉన్నాడు కదా ఇంట్లో, ఇంటి దగ్గరనే ఆ ఫోన్ చూసుకుంటూ కూర్చో, సరేనా? మేము ఫాస్ట్గా వస్తాము, ఓకేనా? మంచిది. లక్ష్మీనారాయణ బాబాయ్ చేనుకోండి, బాబాయ్ కూడా వస్తాడు. పెద్ద బాబాయ్ రూమ్లో ఉన్నాడు కదా, నువ్వు ఫోన్ చూసుకుంటూ కూర్చో.
ఆడ కూర్చోపో, మా బయట కూర్చోపో.
బాబాయ్ దగ్గర కూర్చో, అవతలన కూర్చోపో.
డబ్బులు తాత.
డోర్ పెడుతున్నా.
డోర్లు పెట్టావు, డోర్లు పెట్టేసి నాకు కొన్ని వాటర్, ఈ వాటర్ తాగినాను.
తాగిన వాటర్ బయటనే ఉన్నాయి, పూల చెట్లు.
సరే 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 ఓకే. బయటనా ఎండ వస్తుంది కదా.
అంటే నీడున్నది పొద్దున.
కుండల వాటర్ అయితే చల్లగా ఉంటున్నాయి, చల్లగా ఉన్నాయి కుండల వాటర్. ఆటో బయట పెట్టేసిన, ఇంకా ఆటోలో అక్కడికి వెళ్ళడానికి. కానీ దా వాటర్ తాగడానికి గ్లాస్ ఉంది అక్కడ.
ఉందా?
సరేదా కదే. Aadhaar cards okay, Aadhaar cards, voter స్లిప్లు. ఎండ వచ్చేస్తుంది, లోపలికి పెడితే బాగుండే. మళ్ళీ వచ్చిన తర్వాత పెడదా. ఆ క్లాత్ పైన కొన్ని వాటర్ పోసి తాగిన తర్వాత అందులోకెళ్ళి తీసుకొని పోసి వాటర్. ఓకేనా అమ్మ? దామా గేట్ పెట్టేసి ఆటో కింద ఒకసారి చూడు.
ఏమి
కుక్కలు చూడు ఎంత ప్రశాంతంగా వండుకున్నాయో. ఇట్లా వండుకొని ఆకిలి దొక్కేస్తున్నాయి మొత్తం.
అగో పొద్దున్నే నీళ్ళు మొత్తం ఎక్కడ పోయినాయి.
ఎలా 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 హాయ్. ఆటో కింద మంచిగా వాడుకున్నాయి తవ్వడానికి. ఇంకా అమ్మదా కూర్చో. ఓకే వెళ్దామన్నా. ఇంకా అమ్మది ఉంది ఆధార్ కార్డు, ఓటర్ స్లిప్.
అమ్మది ఉంది, నీది, నాది మూడు.
అమ్మది ఉన్నాయి, ఉన్నాయి 3 ఆధార్ కార్డులు, 3 ఓటర్ స్లిప్లు ఉన్నాయి కదా.
ఓకే, ఇప్పుడైతే పోలింగ్ బూత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఓట్లు వేయడానికి కానీ వెళ్తున్నాము అక్కడికి. ఇప్పుడైతే స్వప్న గిన్నెలు తోముతుంది. ఇంకా ఓట్లు అయితే వేసి వచ్చినాం ఈరోజు. ఇంకా క్యూ లైన్లో అయితే 2 అవర్స్ అట్లా నిలబడినాం కదా, క్యూ లైన్లో 2 అవర్స్ నిలబడి ఓటు వేసినాము. ఇంకా మార్నింగ్ పోయినంటే కొంచెం తొందరగా వస్తుంటే మేము, లేదంటే ఈ టైంలో అయినా కూడా కొంచెం తొందరగా వస్తుంటిమి. కానీ ఇంకా మేము 11కి అట్లా పోయినాము. ఇంకా ఒక 2 గంటలు అట్లా క్యూ లైన్లో నిలబడి ఓటు అయితే వేసి వచ్చేసినాము.
ఇంకా ఓటు అయితే వేసి వచ్చినాము.
<laughs> మేము వెళ్ళినప్పుడు చాలా జనాలు ఉన్నారు, అందుకు క్యూ పెద్దగా ఉన్నది, చాలాసేపు నిలబడినాము క్యూలో. <laughs> క్యూలో నిలబడి నిలబడి చాలా ఇబ్బంది అనిపించింది. అయినా ఓటు వేయాలి కదా, ఖచ్చితంగా ఓటు వేయాలి కాబట్టి ఇబ్బంది అయినా సరే అని ఇంకా క్యూ లైన్లో నిలబడి ఓటింగ్ అయితే పాల్గొన్నాం. ఓటింగ్లో
ఓటు వేసి వచ్చిన తర్వాత ఇంకా బట్టలు పిండేసి గిన్నెలు అయితే తోముతున్నా.
బట్టలు పిండేసినాం. ఓట్లు వేసి వచ్చిన తర్వాత బట్టలు పిండేసి మళ్ళీ గిన్నెలు పెట్టేసుకున్నావు.
అవును.
ఏది ఏమున్నా నీ పని మాత్రం ఆగడం లేదు కదా, ఇంటి పనులు అయితే తప్పవు కదా కదా.
అంతే కదా.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక చేస్తూనే ఉండాలి ఇంట్లో పనులు అంటే.
ఇంట్లో పనులు ఎంత చేసినా ఒడవవు.
మార్నింగ్ ఉడవవు కదా, మార్నింగ్ లేవాలి, వాకిలి ఉడవాలి, ఇంకా అన్నం చేయాలి, కూర చేయాలి, ఇళ్ళన్నీ క్లీన్ చేసుకోవాలి, గిన్నెలన్నీ తోమేసుకోవాలి, బట్టలు ఉతకడము, ఇంకా ఇదే పొద్దున్నుంచి సాయంత్రం వరకు నీకు ఇవే పనులు అవుతాయి కంటిన్యూగా.
అంతే.
ఇంటి దగ్గర ఉన్నా ఖాళీగా ఉండవు కదా, ఏదో ఒక పని ఉంటుంది కదా.
అవును.
చేను దగ్గరకు పోతే మళ్ళీ చేను దగ్గర వర్క్ ఉంటుంది, ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంటి దగ్గర వర్క్ ఉంటుంది. <laughs> గ్రేట్ నువ్వు చేను దగ్గర ఇంటి దగ్గర చేయడం అంటే కదా.
ఇది చేసుకోవాలి కదా.
అంటే ఎవరైనా సరే నువ్వని కాకుండా చాలామంది చేస్తారు కదా అట్లా.
చేస్తారు.
నిజంగా ఆడపిల్లలు గ్రేటే కదా. ఓకే, చేను దగ్గరికి వెళ్తున్నాను నేను మళ్ళీ.
సరే.
ఆవులను కట్టేసి గడ్డేసి వచ్చేస్తా. ఓకే, ఈవినింగ్ అవుతుంది కదా, తొందరనే వచ్చేస్తా.
అవును. తొందరగా రా.
వారు ఎక్కడవా?
ఓ ఆటోలోనా
ఓహో, కూర్చున్నాడు కదా.
చైర్ మీద కూర్చుండా.
మొబైల్ ఫోన్ వద్దురా అని చెప్పిన సైలెంట్గా కూర్చుండు. తీసుకోమని చెప్పుదా, కొద్దిసేపు చూడమని చెప్పాలా?
ఇప్పటిదాకా చూసిండు.
అంటే మార్నింగ్ నుంచి చూసిండు, మనం ఆడుకోయినాము, వాడు ఇంటి దగ్గరనే ఉండి ఫోనే చూసుకుంటూ కూర్చున్నాడు. చాలాసేపు నుంచి చూస్తుండు, కళ్ళు గినంగా కాలు చేతులు గుంజుతున్నాయా ఎట్లనా అని. వద్దు బేటా బంద్ చేయ అంటే సైలెంట్గా తీసేసిండు, ఫోన్ బంద్ చేసిండు.
పొద్దున్న నుంచి చూస్తుండు.
కొద్దిసేపు చూడమని చెప్తా ఏమనకు, సరేనా, నేను చేనుకోయేస్తా. మరి సైలెంట్గా కూర్చుండు వాడు.
సరే.
నానా ఏమైందట?
సైలెంట్గా కూర్చున్నావు, ఫోన్ వద్దన్నందుక చూస్తావు ఒక్కసేపు? ఊకే చూడొద్దు బేటా, కళ్ళు గుంజుతాయి. ఇంకో కళ్ళు పోతాయి, కళ్ళు పోతే మళ్ళీ గ్లాసెస్ వస్తాయి కళ్ళకు. గ్లాసెస్ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది బేటా, అందుకే వద్దన్నా ప్లీజ్. చూసావా, డల్లుగున్నావు కాబట్టి తీసుకోమంటున్నా. అట్లా డల్లుగా ఉండొద్దు, ఒక్కడివే ఉన్నావు, చెల్లె లేదు అన్న లేడు. తెచ్చుకోపో, తెచ్చుకొని కొద్దిసేపు చూడు, ఓకే? తెచ్చుకోమంటే ఎంత స్పీడ్ ఉరుకుతున్నా తెలుసాడు, సంతోషంగా పోతుండు. ఇప్పటి వరకు ఏమనుకుంటుండు వాడు, డాడీ చేనుకు పోతే ఫోన్ తీసుకొని చూడొచ్చు అన్నట్లు ఉన్నాడు. నేనేమో పోతలేను, వీడియో తీసుకుంటా ఇట్లే లేట్ అవుతున్నా కదా, వానికి అదే ఉంది, డాడీ పోయినంటే ఫోన్ తీసుకొని చూస్తుంటే అని. ఇక నేనే తీసుకోమన్నా వాడు సంతోషంగా పోయిండు తీసుకోవడానికి.
చూస్తున్నాడు.
ఓకే బేటా, బయటికి రా నానా. వారు ఇంట్లో పరిస్థితి బయటికి రా, ఇక్కడ వెళ్తా నేను మరిగా.
సరే.
వారు ఇటురా, బయటికి రా. ఏమైంది? ఫోన్ ఏది? ఫోన్ తీసుకొని రా, ఒక్కనివి కాదు. ఇక్కడ కూర్చో, కింద కూర్చొని చూడు. ఫోను ఊకే అలవాటు చేసుకోవద్దు బిడ్డ, గలీజ్ అలవాటు ఫోన్, సరేనా? ఫోన్ ఊకే చూడొద్దు, మంచిది కాదు. కింద కూర్చొని కొద్దిసేపు చూడు, చేతిలో పెట్టుకోకు, ఊకే కింద పెట్టేసుకొని చూడు. వెళ్తున్నా నేను, చిన్న ఫాస్ట్గా వస్తాను మళ్ళీ, కొద్దిగా చూసి పని చేసి వెళ్తున్నారా నేను ఇక.
సరే, బాయ్.
ఓకే బాయ్. అది ఓటింగ్ చేసినది అది ఉంటుందిగా నీకు, ఇట్లా ఏలిపైన వేసిరు కదా సిరా, చేయించు ఒకసారి. లెఫ్ట్ హ్యాండ్కే కదా. నేను స్వప్న అయితే ఇంకా ఓటింగ్లో అయితే పాల్గొన్నాము. ఇది నా వేలు, అదేమో స్వప్నది. ఓకే వెళ్తున్నా.
సరే.